Hello everyone, welcome to VR EDUCREATORS. మనకు ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ముఖ్యమైనటువంటి ఆర్టికల్ రావడం జరిగింది. మీరు దీన్ని పాలిటీలో భాగంగా చూడండి. కరెంట్ అఫైర్స్ కంటే కూడా దీన్ని కరెంట్ పాలిటీతో లింక్ చేస్తూ చదవండి, చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటంటే 52వ సిజేఐగా, 52వ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా జస్టిస్ B.R.గవాయ్ అని మనకు ఆర్టికల్ రావడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రాబోయే ఎగ్జామ్లో డెఫినెట్గా దీని నుండి క్వశ్చన్ రావడం జరుగుతుంది. సో కొలీజియం సిఫార్సులకు రాష్ట్రపతి ముర్ము గారు ఆమోదం తెలిపారు అని రావడం జరిగింది. ఒకసారి న్యూస్ చూద్దాము. భారత అత్యున్నత న్యాయస్థానానికి 52వ ప్రధాన న్యాయమూర్తిగా, సంఖ్య కూడా గుర్తుపెట్టుకోండి, 52, 51 అని మనల్ని అడుగుతారు. 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ B.R.గవాయ్ గారు నియమితులయ్యారు. ఆయనను సిజేఐగా నియమించాలని కొలీజియం చేసినటువంటి సిఫార్సులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు మంగళవారం రోజు ఆమోదం తెలిపారు. ఈ మేరకు కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో కొలీజియం గురించి కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో కొలీజియంలో ఒక ప్రధాన న్యాయమూర్తి, నలుగురు ఇతర న్యాయమూర్తులు ఉంటారు. వీరి సిఫార్సుల మేరకు భారత రాష్ట్రపతి గారు తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ B.R.గవాయ్ నియామకానికి సంబంధించి ఆమోదం తెలపడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మనకి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాలను వినియోగించుకొని జస్టిస్ గవాయ్ను 52వ సిజేఐగా నియమించడం సంతోషంగా ఉంది అని కేంద్ర న్యాయమంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వెల్లడించారు. ఇక్కడ మనకి కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి అయినటువంటి అర్జున్ రామ్ మేఘ్వాల్ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. సో మనకి కేంద్రంలో ప్రస్తుతం మంత్రులు ఎవరైతే ఉన్నారో అందులో ముఖ్యమైనటువంటి వారి పేర్లు మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. కేంద్ర న్యాయశాఖ మంత్రి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం ఎవరున్నారు? అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు ఉన్నారు. సో దీంతో మే 14వ తేదీన గవాయ్ గారు సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆయన ఈ ఏడాది నవంబర్ 23 వరకు పదవిలో కొనసాగనున్నారు. సో మే 14న బాధ్యతలు స్వీకరిస్తారు. ఇదే సంవత్సరం మే 23 వరకు పదవిలో కొనసాగడం జరుగుతుంది. సో ఇతని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే రెండవ దళిత వ్యక్తి మనకి సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి మొదటి దళిత వ్యక్తి వచ్చేసి కేజీ బాలకృష్ణన్ గారు. ఎవరు? కేజీ బాలకృష్ణన్ గారు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా విధులు నిర్వహించనున్న రెండవ దళిత వ్యక్తిగా మనకి B.R.గవాయ్ గారు నిలవనున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు మనం 52వ సిజేఐగా జస్టిస్ B.R.గవాయ్ నియామకం గురించి న్యూస్ పేపర్లో చూసాం కదా. అయితే దీన్ని మీరు కరెంట్ అఫైర్స్లో భాగంగా, సో కరెంట్ అఫైర్స్లో భాగంగా కాకుండా కరెంట్ పాలిటీతో లింక్ చేస్తూ చదవండి. అయితే మన భారత రాజ్యాంగంలో ఈ సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటి?
ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 1 అనేది సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం గురించి తెలియజేస్తుంది. సో ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 1 దీని ప్రకారం సుప్రీంకోర్టులో ఒక ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా పార్లమెంటు నిర్ణయించిన సంఖ్యలో, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, పార్లమెంటా రాష్ట్రపతియా అని మనని స్టేట్మెంట్లో కన్ఫ్యూజ్ చేసి అడుగుతారు. సుప్రీంకోర్టు నిర్మాణంలో ఒక ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా పార్లమెంటు నిర్ణయించిన సంఖ్యలో ఇతర న్యాయమూర్తులు ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఎంతమంది ఉన్నారు? 1 + 33, ఒక ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా అతనితో పాటుగా 33 మంది ఇతర న్యాయమూర్తులు ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 1 అనేది సుప్రీంకోర్టు యొక్క నిర్మాణం గురించి తెలియజేస్తుంది. ఆ తర్వాత మనకి ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 2 కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఆర్టికల్ 124 సబ్ క్లాస్ 2 ఏం తెలియజేస్తుందంటే న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి తెలియజేస్తుంది. ఎవరి గురించి? న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి. సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిని సిజేఐ, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని, అతనితో పాటుగా ఇతర న్యాయమూర్తులు ఎవరైతే ఉంటారో సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి, అదే విధంగా ఇతర న్యాయమూర్తులను భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఎవరు నియమిస్తారు? భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ప్రధాన న్యాయమూర్తి నియామకానికి సంబంధించి భారత రాజ్యాంగంలో ప్రత్యేక అర్హతలు ఏవి కూడా పొందుపరచడం లేదు. ప్రత్యేక అర్హతలు ఏమైనా చెప్పారా భారత రాజ్యాంగంలో? అలాంటి అర్హతలు ఏమి కూడా పొందుపరచలేదు. సాధారణంగా ఎలా నియమిస్తారంటే సుప్రీంకోర్టులో న్యాయమూర్తులలో సీనియర్ న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో ఆ సీనియర్ న్యాయమూర్తిని కొలీజియం సిఫార్సు మేరకు భారత రాష్ట్రపతి గారు నియమించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మనకి ప్రస్తుతం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు విధులు నిర్వహిస్తున్నారు? 51వ వ్యక్తిగా, 51వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రస్తుతం సంజీవ్ ఖన్నా గారు. ఎవరు? సంజీవ్ ఖన్నా గారు ప్రస్తుతం బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మీరు ఈ సంజీవ్ ఖన్నా గారు ఎవరైతే ఉన్నారో 51వ వ్యక్తి కదా, అదేవిధంగా 52వ ప్రధాన న్యాయమూర్తిగా సిజేఐ B.R. గవాయ్ గారు నియమితులు కానున్నారు. సో లాస్ట్ 4 ఎవరైతే ఉన్నారో వారి పేర్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి 50వ వ్యక్తిగా ఎవరుంటారు? డివై చంద్రచూడ్ గారు సిజేఐగా, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా బాధ్యతలు నిర్వహించారు. అదేవిధంగా 51వ వ్యక్తిగా మనకి సంజీవ్ ఖన్నా గారు ప్రస్తుతం ఉన్నారు. ఇప్పుడు 52వ వ్యక్తిగా మే 14వ తేదీన B.R. గవాయ్ గారు బాధ్యతలు నిర్వహించనున్నారు. అంతకంటే ముందు 48వ వ్యక్తిగా మనకి ఎన్వి రమణ గారు. ఎవరు? ఎన్వి రమణ గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు నిర్వహించారు. 49వ వ్యక్తిగా యుయు లలిత్ గారు బాధ్యతలు నిర్వహించారు. 50వ వ్యక్తిగా డివై చంద్రచూడ్ గారు బాధ్యతలు నిర్వహించారు. 51వ వ్యక్తిగా సంజీవ్ ఖన్నా గారు బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం 52వ వ్యక్తిగా ఈ సంవత్సరం మే 14వ తేదీన జస్టిస్ B.R. గవాయ్ గారు, జస్టిస్ B.R. గవాయ్ గారు, భూషణ్ రామకృష్ణ గవాయ్ గారు మనకి సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇందులో నుంచి ఎలాంటి క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉంది అంటే, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను, ప్రధాన న్యాయమూర్తులను నియమించేది ఎవరు అని అడగవచ్చు. ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి గారు నియమించడం జరుగుతుంది. సో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించడానికి ప్రత్యేక అర్హతలు ఏవైనా మన భారత రాజ్యాంగంలో పొందుపరిచారా అని కూడా అడుగుతారు. సో పొందుపరిచారా ప్రత్యేక అర్హతలు? అలాంటి అర్హతలు ఏమీ లేవు. సాధారణంగా సీనియర్ న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో అతనిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమిస్తారు. దానితో పాటుగా సుప్రీంకోర్టుకి మనకి ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసినటువంటి వ్యక్తుల యొక్క వరుస క్రమాన్ని కూడా అడిగే అవకాశం ఉంది. సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసినటువంటి వ్యక్తుల యొక్క వరుస క్రమాన్ని కూడా అడగవచ్చు. మీరు 49వ వ్యక్తి నుండి ప్రస్తుతం 52వ వ్యక్తి వరకు ఎవరైతే సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేశారో వారిని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఈ సుప్రీంకోర్టు అనేది మనకి భారత ప్రభుత్వ చట్టం 1935 ద్వారా, ఏంటి, భారత ప్రభుత్వ చట్టం 1935 ద్వారా ఫెడరల్ కోర్టు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫెడరల్ కోర్టే భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన తర్వాత 1950 జనవరి 28న సుప్రీంకోర్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పట్లో ఫెడరల్ కోర్టు ఉండేది, దాన్నే మనం సుప్రీంకోర్టుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా ప్రీవియస్గా అడిగారు. సో 52వ సీజే ఎవరు? B.R. గవాయ్ గారు. Thank you.